మేడం, ఇంత యంగ్ ఏజ్ లో రాజకీయాలలోకి వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఇది చాలా పెద్ద టాస్క్. అంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఏదో రాజకీయంలో వచ్చేసినాము అని కాకుండా ఇది అంటే I'm carrying a legacy. అంటే మా ఫాదర్ చేసిన మంచిని అది నేను ఇంకా కంటిన్యూ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ తోని రాజకీయంలోకి రావడం జరిగింది. అండ్ ఈ ఫైవ్ ఇయర్స్ లో నేను అది అచీవ్ చేశాను అని అనుకుంటున్నాను.
అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రాజకీయాలలో ఉన్నారు అని చెప్పేసి మాట్లాడారు.
అంటే ఇనిషియల్ గా not just my father, అంటే మా తాత ముందు అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ కూడా ఆయన పోలీస్ పటేల్ లాగా ఉండే. So that's how it continued. తర్వాత మా పెద్దనాన్న పాలిటిక్స్ లో ఉన్నారు, తర్వాత మా నాన్న వచ్చారు, మా పెద్దమ్మ కూడా పాలిటిక్స్ లో ఉన్నారు, మా మమ్మీ, మా బాబాయ్, మా అన్నలు, ఇప్పుడు నేను. సో అంటే ఫ్యామిలీ పాలిటిక్స్ అంటే వచ్చాము పాలిటిక్స్ లోకి వచ్చి ఏదో సంపాదించాము అని కాదు, we are carrying a good terms to the politics. అంటే పాలిటిక్స్ the మేము చేయాల్సిన మంచి చేస్తున్నాం తప్పించి సంపాదించడం లాంటిది మాత్రం మా ఫ్యామిలీ నుంచి లేదు.
అంటే ఇప్పుడు రాజకీయాలు అనగానే చాలా మందికి ఆ వేరు వేరు టెన్షన్స్ ఉంటాయి, ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏం చేయాలి. మరి ఇలా ఒక పక్క రాజకీయంగా ఉంటూనే ఇంకో పక్క జాబ్ కూడా చేస్తున్నారు అన్నారు.
అంటే పాలిటిక్స్ లో మనం ఏం ఎర్న్ చేయం, అది నేను నమ్ముతాను. నాకు యాజ్ ఎ కార్పొరేటర్ వచ్చే బేసిక్ సాలరీ కూడా చాలా తక్కువ, బిలో టెన్ థౌజండ్ ఉంటుంది. దాంతో నేను పాలిటిక్స్ లో ఉంటే I cannot survive. So నేను అందుకే జాబ్ కంటిన్యూ చేశాను. అలానే జాబ్ ఇప్పుడు కరోనా అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కాబట్టి నేను మేనేజ్ చేయగలిగాను. సో వన్స్ ఆఫీస్ ఓపెన్ అయితే మేబీ మేనేజ్ చేయలేకపోతే I will resign to the job and I full time గా ఉంటాను. బట్ పాలిటిక్స్ లో వచ్చే ఈ అమౌంట్ తోనే నేను నా జీవితం ఆ ముందుకెళ్ళదు కాబట్టి నేను జాబ్ చేస్తూ నాకు వచ్చిన శాలరీని కూడా నేను ఎర్నింగ్స్ ని కూడా నేను పాలిటిక్స్ లో కూడా యూజ్ చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు చాలా మంది మహిళలు చూసుకున్నట్టయితే ఇన్ వంటింటికే పరిమితం అవుతూ ఉంటారు. వంటింటికే పరిమితం ఉండవు, లేదు అంటే ఏదో చిన్న పని ఇంట్లో కుట్టు మిషన్ అంటే అట్లాంటివి పెట్టుకుంటారు కదా. మరి అట్లాంటి పరిస్థితులలో మీరు రాజకీయాలలోకి వచ్చి ముందుకెళ్తున్నారు కదా, ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఆ వంటిట్లో ఉండి చేయడం కూడా చాలా పెద్ద పని. అంటే మహిళలు ఇంట్లో ఉండే వాళ్ళు తక్కువ అని కాదు, అది చేయడం కూడా చాలా పెద్ద టాస్కే. బట్ ఇది ఇంకెక్కువ రెస్పాన్సిబిలిటీ. అంటే ఒక ఇప్పుడు మనం పాలిటిక్స్ లోకి వచ్చామంటే ఒక వెయ్యి మంది, రెండు వేల మంది మనకి ఒక పదివేల మంది ఓట్లేసి గెలిపించారు. ఎందుకు అంటే వాళ్ళందరూ తిరగలేని ఇప్పుడు ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది, డెవలప్ చేయాల్సి ఉంటుంది. మేమందరం తిరిగి చేయలేము, నువ్వు మా వంతు రిప్రజెంటేటివ్ గా ఉండి పని చేయని నన్ను పెట్టడమే తప్పించి it's not a big responsibility. అయితే నేనేమంటున్నా అంటే ఏదైతే ఇప్పుడు మహిళలు చేస్తున్నారో వాళ్ళు ఏదైతే ఇంట్లో చేస్తారో అది వాళ్ళకి చాలా నైపుణ్యం కావాలి అది చేయడానికి కూడా. సో నేను రాజకీయంలో వచ్చినప్పుడు as a girl we are build strong. So మేము చాలా స్ట్రాంగ్ గా బిల్డ్ అవుతాం మెంటలీ. అంటే physically we are not strong as men, but mental గా మేము మెన్ కన్నా కూడా చాలా స్ట్రాంగ్ కాబట్టి we are able to handle. So ఆ విధంగా I have taken the responsibility and I'm doing it.